ఈ నెల 27న జరిగిన వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసనమండలి పట్టభద్రుల ఉప ఎన్నికల పోలింగ్ అనంతరం బ్యాలెట్ బాక్సులను నల్గొండ జిల్లా కేంద్రం సమీపంలోని అనిశెట్టి దుప్పలపల్లి గోదాంలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లలో భద్రపరిచారు. రాజకీయ పార్టీల ప్రతినిధులు, ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు, వారి ఏజెంట్ల సమక్షంలో ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసనమండలి పట్టభద్రుల నియోజకవర్గం పరిధిలోకి వచ్చే 12 జిల్లాల నుండి వచ్చిన బ్యాలెట్ బాక్సులన్నింటినీ నల్గొండ పట్టణ సమీపంలోని అనిశెట్టి దుప్పలపల్లి గోదాంలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లలో ఎన్నికల సంఘం పరిశీలకులు రాహుల్ బొజ్జా సమక్షంలో రాజకీయ పార్టీల ప్రతినిధులు, ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు, వారి ఏజెంట్లు హాజరు కాగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దాసరి హరిచందన, జిల్లా ఎస్పీ చందనా దీప్తి ఆధ్వర్యంలో బ్యాలెట్ బాక్సులను స్ట్రాంగ్ రూమ్లలో భద్రపరిచారు. బ్యాలెట్ బాక్సులు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల వద్ద గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. దుప్పలపల్లి గోదాంను మొత్తం పూర్తిగా స్థానిక పోలీసులతో పాటు సిఆర్పీఎఫ్ భద్రతలో ఉంచారు. సోమవారం ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత ఆయా జిల్లాల నుండి బ్యాలెట్ బాక్సులు దుప్పలపల్లి గోదాంకు చేరుకోగా వాటన్నింటినీ స్ట్రాంగ్ రూమ్లలో ఉంచి ఎన్నికల పరిశీలకుల సమక్షంలో వాటికి సీల్ చేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అదనపు collector J Srinivas, DFO Rajasekhar, DRDO Nagireddy, DPO Murali, PREE Bhumanna, SB DSP Ramesh, BJP నుండి election agent Nagam Varshith Reddy, Teenmar Mallanna, agent Kali, అభ్యర్థి రవి, బీఆర్ఎస్ నుండి అధికారిక ఏజెంట్ తదితరులు హాజరయ్యారు.